క్రాస్ చేయాలి, అంతేగాని వెహికల్ వచ్చేటప్పుడు క్రాస్ చేయకూడదు. ఇంకా ఇంకొక లైట్ కూడా ఉంటుంది ఇక్కడ. ఏం లైట్ ఉంటుంది? వాకింగ్ కోసం ఒక మనిషి బొమ్మ ఉండి వాకింగ్ లాగా ఒక బొమ్మ ఉంటుంది.
లైట్.
దాంట్లో గ్రీన్ లైట్ వచ్చినప్పుడే ఇది దాటాలి. అర్థమైందా? నెక్స్ట్ మీరు ఇక్కడి నుంచి ఇటు సైడ్ వెళ్ళాలి. ఇటు సైడ్ వెళ్ళినప్పుడు ఇక్కడ గ్రీన్ లైట్ స్ట్రేట్గా ఉంటే వెళ్ళొచ్చా? స్ట్రేట్గా ఉంటే వెళ్ళడానికి లేదు. గ్రీన్ లైట్ రెండు ఉంటాయి, ఆరో మార్క్ ఇటు సైడ్ కూడా ఉంటుంది. ఇటు సైడ్ ఉన్నప్పుడు రైట్, ఇక్కడ గ్రీన్ లైట్ ఇటు సైడ్ వచ్చేసింది. అప్పుడు మీరు ఎట్లా వెళ్ళాలి? రండి, మీరు ఇటు సైడ్ వెళ్ళాలి. ఎట్లా వెళ్ళాలి? ఇట్లా వెళ్ళకూడదు, తప్పు. అట్లా వెళ్ళాలి, రౌండ్ అబౌట్ వెళ్ళాలి, వెళ్ళిపోవాలి. ఈ విధంగా రోడ్డు దాటేటప్పుడు చాలా జాగ్రత్తగా అన్నీ అబ్జర్వ్ చేసుకొని దాటాలి. అర్థమైంది కదా?